తాడిత పీడిత ప్రజల కోసం ప్రాణాలను అర్పించినటువంటి అమరవీరుల యాదిలో. చికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ, ఎట్ల చేరిందో రోళ్ళగడ్డ. కొమరము భీమయ్యి కోయొల్ల గుడిసెల్లో పుట్టిన పోరు బిడ్డ, లింగన్న ఎత్తిండే ఎర్ర జెండా, అన్నా ఎత్తిండే ఎర్ర జెండా. అదరాలే బెదరాలే చిరునవ్వు చెదరాలే, అదరాలే బెదరాలే చిరునవ్వు చెదరాలే, ఇంటానే శత్రువు కంటబడ్డా, తూటాల తోవళ్ళు తూట్లు బడ్డా. చికాగో నగరాన, ఆర చికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ, ఎట్ల చేరిందో రోళ్ళగడ్డ. కొమరము భీమయ్యి కోయొల్ల గుడిసెల్లో పుట్టిన పోరు బిడ్డ, లింగన్న ఎత్తిండే ఎర్ర జెండా, అన్నా ఎత్తిండే ఎర్ర జెండా. గుండాల గుట్టల్లో దండుగట్టి, గోదావరి లోయ బాట బట్టి, గిరిజన గుంపుల్ని కూడగట్టి, బరుగిసి బందుకులెక్కుబెట్టి, ఆకులు అలములు మేకలై తింటున్న ఆదివాసుల పిలిసి పోడుగొట్టి, ఆదివాసుల పిలిసి పోడుగొట్టి, గంజి లేని అస్థి పంజరాలను చూసి బంజేరు భూములు పంచిపెట్టి, బంజేరు భూములు పంచిపెట్టి, సొంత జీవితాన్ని వదిలిపెట్టి, సంకాన తుపాకీ ఒడిసి పట్టి, వాగులు వంకలు కొండలు కోనాలు పచ్చని అడవుల బాపుకుంటూ, పచ్చని అడవుల బాపుకుంటూ, నెత్తిన జెండాను మోసుకుంటూ, త్యాగాల నిచ్చెనేసి లింగన్న ప్రాణాలనిచ్చినాడే. త్యాగాల నిచ్చెనేసి లింగన్న ప్రాణాలనిచ్చినాడే. చికాగో నగరాన, అరే చికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ, ఎట్ల చేరిందో రోళ్ళగడ్డ. కొమరము భీమయ్యి కోయొల్ల గుడిసెల్లో పుట్టిన పోరు బిడ్డ, లింగన్న ఎత్తిండే ఎర్ర జెండా, అన్నా ఎత్తిండే ఎర్ర జెండా.